మోసం బట్టబయలు. మోసం మోసం బ ట బ య లు మోసం బట్టబయలు. రామయ్య రామయ్య సోమయ్య సోమయ్య కోట ముందు కోట ముందు కోట ముందు గొడవ పడుతున్నారు. గొ డ వ గొడవ ప డు తు నా రు గొడవ పడుతున్నారు. అది చూసిన అ ది అది చూ సి న చూసిన భటులు భ టు లు భటులు వారిద్దరిని వా రి ధ రి ని వారిద్దరిని రాజు ముందు రాజు ముందు రాజు ముందు ప్రవేశపెట్టారు. ప్ర వే ష ప్రవేశ పె టారు ప్రవేశపెట్టారు. అక్కడ కూడా అ క డ కూ డ కూడా వాళ్ళు వా లు వాళ్ళు పోట్లాడుకుంటూనే పో ట్లా డు పోట్లాడు కుంటూ నే పోట్లాడుకుంటూనే ఉన్నారు. ఉ నా రు ఉన్నారు. రాజుకు రాజుకు కోపం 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 వచ్చి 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 విషయం ఏంటి విషయం విషయం ఏంటి అని గద్దించాడు. అ ని అని గ దిన్ చాడు గద్దించాడు. నేను నేను గుర్రం మీద వస్తుంటే గు ర్రం గుర్రం మీద మీద వ స్తుంటే వస్తుంటే ఈ రామయ్య ఈ రా మ య రామయ్య నడుచుకుంటూ న డు చు నడుచు కుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. వె లు తు నా డు వెళుతున్నాడు. అతడు అ త డు అతడు రాజధానికే రాజ దానికే రాజధానికే వస్తున్నాడని తెలుసుకొని వస్తున్నాడని తెలుసుకొని తెలుసుకొని నేను నేను దయ తలచి దయ తలచి గుర్రం గుర్రం ఎక్కించుకున్నాను. ఎక్కించు కు నాను ఎక్కించుకున్నాను. తీరా తీరా ఇక్కడ దిగాక ఇ క డ ఇక్కడ ది గా క దిగాక గుర్రం తనదని గుర్రం గుర్రం తనదేనని త న దే నని అంటున్నాడు అంటు నా డు అంటున్నాడు అని సోమయ్య వివరించాడు. అ ని అని సో మ య వి వ రిం చ డు వివరించాడు. మహారాజా మ హ రా జ మహారాజా ఆ గుర్రం నాది. ఆ గు ర్రం నాది. నేనే నేనే దారిలో దారిలో కనిపించిన క ని పిం చి న కనిపించిన సోమయ్యను సో మ య ను సోమయ్యను ఎక్కించుకున్నాను. ఎ కిం చు కు నా ను ఎక్కించుకున్నాను. తీరా తీరా ఇప్పుడు ఇప్పుడు తీరా ఇప్పుడు గుర్రం గుర్రం తనదంటూ తనదంటూ నేను మోసం చేశానని నేను మోసం చేశానని చేశానని నిందలు వేస్తున్నాడు. నిందలు వేస్తు నాడు వేస్తున్నాడు అని రామయ్య రామయ్య చెప్పాడు చెప్పాడు. వెంటనే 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 మంత్రిని పిలిపించి మంత్రిని మంత్రిని పిలిచిన రాజు పిలిచిన పిలిచిన రాజు రాజు సమస్యను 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 పరిష్కరించమన్నాడు. పరిష్కరించమన్నాడు. రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి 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 గుర్రాన్ని గుర్రాన్ని తీసుకువెళ్ళమని తీసుకు వెళ్ళమని చెప్పి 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 మంత్రి మంత్రి వారిని పంపించాడు. వారిని పంపించాడు పంపించాడు. మర్నాడు ర్నాడు మర్నాడు వచ్చిన వారితో వ చి న వారితో మంత్రి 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 మీ గుర్రం మీ గుర్రం గుర్రం అశ్వశాలలో అశ్వ అశ్వశాలలో ఉంది ఉంది వెళ్ళి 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 తెచ్చుకోండి అన్నాడు. తెచ్చుకోండి అన్నాడు. ఇద్దరు భటులు ఇద్దరు ఇద్దరు భటులు భటులు తోడు రాగా తోడు రాగా తోడు రాగా మొదట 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 సోమయ్య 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 అశ్వశాలకు వెళ్ళాడు. అశ్వశాలకు వెళ్ళాడు. అక్కడ అక్కడ కడ ఉన్న గుర్రాలలో తన గుర్రం గుర్రం ఏదో ఏదో తెలియక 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 ఏడుపు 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 మొహంతో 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 తిరిగి వచ్చాడు. తిరిగి తిరిగి వచ్చాడు తిరిగి వచ్చాడు. తర్వాత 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 అశ్వశాలకు అశ్వశాలకు వెళ్ళిన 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 రామయ్య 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 రాణి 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 అని పిలిచాడు. అని అని పిలిచాడు పిలిచాడు.
పిలిచాడు. యజమాని య జ మా ని యజమాని గొంతు వినగానే గొంతు వి న గా నే వినగానే గుర్రం పరిగెత్తుకొచ్చింది. గు ర్రం ప రు గె తు కో చింది. ఆ గుర్రం ఆ గు ర్రం రామయ్యదని రా మ య ద ని సోమయ్య సో మ య సోమయ్య అబద్ధం అ బ దం అబద్ధం ఆడుతున్నాడని ఆడు తు నా డ ని ఆడుతున్నాడని మంత్రి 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 నిర్ధారించాడు. ని దా రిం చా డు విషయాన్ని వి ష యా ని మహారాజుకు మ హ రా జు కు మహారాజుకు వివరించాడు. వి వ రిం చా డు దీంతో దీంతో రాజు రాజు సోమయ్యను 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 చెరసాలలో చెరసాలలో వేయించి వేయించి రామయ్యకు రామయ్యకు రామయ్యను వదిలేశాడు. వ ది లే షా డు వదిలేశాడు.